Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోందా తుఫాన్ అయితే తీరం దాటింది. సో తీరం దాటినప్పటికీ పలు జిల్లాల్లో అయితే కనుక ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. సో ఇంకా దాని ప్రభావం అనేది అయితే కనుక ఉంటుందని అయితే తెలిపారనమాట. సో దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మోందా తీవ్ర తుఫాన్ అయితే కనుక తీరం అయితే దాటిందనమాట. మచిలీపట్నం కాకినాడ మధ్య నరసాపురం సమీపంలో అయితే కనుక నిన్న అర్ధరాత్రి అయితే కనుక తీరం అయితే దాటింది. సో తీరం దాటినప్పటికీ ఇది బలహీన పడుతూనే అయినప్పటికీ కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు కూడా అయితే జారీ చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం చూసుకుంటే ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్ మీదుగా అయితే కనుక ఈ తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఇది కూడా తుఫాను కూడా మళ్ళీ మనకు బలహీనపడి తీవ్ర వాయుగుండంగా అయితే కనుక బలపడుతుందన్నమాట. అంటే ఈ రకంగా బలహీనపడుతూ నార్మల్గా మళ్ళీ అల్పపీడనం వరకు అయితే రావడం జరుగుతుంది. సో అయినప్పటికీ పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు పడతాయని తెలిపారు. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే కనుక అక్కడక్కడ వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలిపారనమాట. గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేయడం జరిగింది. ఇక దీంతో పాటు ముఖ్యంగా ఏపీలో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, ఏలూరు, బాపట్ల, ఎన్టీఆర్, నంద్యాల, గుంటూరు, కృష్ణా, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని, కాకినాడ, కోనసీమ, అనంతపురం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, యానాం, కర్నూలు, కడప, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది.